హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే కానుకొని 20 గుంటల కమర్షియల్ బిట్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. హైదరాబాద్ నుండి కేవలం 60 కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. సైట్ వచ్చేసి ఇదండి, రెక్టాంగిల్ ఉంటుంది. రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి 20 గుంటలకు 1,40,00,000 చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే రైతు బంధు కానీ పిఎం కిసాన్ యోజన కానీ వర్తిస్తుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. సైట్ చుట్టూ వచ్చేసి మనకు కడీలతోటి బౌండరీస్ ఉందండి. ఎటువంటి లిటిగేషన్ కానీ కిరికిర కానీ గొడవలు కానీ లేదండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ కానీ నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.